రాష్ట్రంలో B.J.P సభ్యత్వ నమోదు కార్యక్రమం చురుగ్గా కొనసాగుతోంది. హైదరాబాద్ బర్కత్పురలోని భాజపా నగర కార్యాలయంలో సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యత్వ నమోదుపై కార్యశాల నిర్వహించారు. ఈ సమావేశానికి భాజపా సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 10 రోజుల్లో ఇచ్చిన లక్ష్యంలో 50% పూర్తి చేయకుంటే మీ పదవులు పోతాయని హెచ్చరించారు. కార్యకర్తలు పార్టీ లక్ష్యాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేయాలని కేంద్ర మాజీ IT శాఖ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ తెలిపారు. గతంలో 100కి 95% సెల్ ఫోన్లు మన దేశానికి దిగుమతి అయ్యేవి. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఫోన్లు 100కి 100% తయారై విదేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయని రఘునందన్ రావు తెలిపారు.
ప్రతి గల్లీ కాడ, ప్రతి గ్రామ పంచాయతీ కాడ కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మరుగుతారు కదా, ఉద్యోగాలు ఇస్తలేడు మోడీ, ఉద్యోగాలు ఇస్తలేడు మోడీ, ఉద్యోగాలు ఇస్తలేడు మోడీ. ఒక యాపిల్లోనే మేము 6.3 లక్షలు ఇచ్చినామని చెప్పాలి ప్రతి గల్లీ కాడ. చెప్పాలా వద్దా? ఎవరు చెప్పాలి? B.J.P బలమైంది, B.J.P కార్యకర్త. కొంతమంది ఈ దేశం గురించి ఇక్కడ మాట్లాడరు. వాళ్ళ నాయన ఏం చేసిండు, వాళ్ళ నాయనమ్మ ఏం చేసిండు, వాళ్ళ తాత ఏం చేసిండు చెప్పారు. వేరే దేశాల పోయి మొరుగుతున్నట్టు ఇండియాలో భాష గురించి, సంస్కృతి గురించి, సర్దార్జీల గురించి, తలభాగాల గురించి మనల్ని అవమానించే మూర్ఖులకి మనం ఇచ్చే సమాధానం మన సభ్యత్వం కావాలనేది వారి ద్వారా, పార్టీ ద్వారా మనకు వచ్చిన సంకేతం.